చిన్న నువ్వు రా. లేదు, వీడియో వీడియో వినోద్ ఇంకెవరు నాకు
మీ బ్యాగ్ ఎక్కడ ఉంది? ఏడెందుకు పెట్టుకున్నారు మీ? అసలు?
హలో హలో కైలాస,
మీరు మీకు ఆయన గురువుని కాదు, మీరే ఆయన ప్రథమ గురువు. అస్సలు కాళేశాకు మస్తానికి ప్రథమ గురువు మీరే.
ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ ప్రాంగణం నందు Nellore assistant director drugs control administration drug inspector అయిన వెంకటేశ్వర్ వెంకటకృష్ణ గారు, వాకాటి సుబ్రహ్మణ్యం గారు మరియు విఆర్ఓ గారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక డిఎస్పి, నలుగురు సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, ఒక పాతిక మంది కానిస్టేబుల్స్, డ్రగ్ ఇన్స్పెక్టర్స్, మొత్తం వారితో డ్రగ్ ఇన్స్పెక్టర్ బృందం ఒక పదిహేను మంది ఒక దాడిలాగా నారాయణ మెడికల్ కాలేజ్ ప్రాంగణం ముందు ప్రవేశించడం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చిన ఇష్యూ ఏంటంటే, నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నందు మెడికల్ షాపు నందు గల Narayana medical college camp medical షాపుల్లో అనధికారంగా అనధికారికంగా మరియు నిబంధనలకు విరుద్ధంగా డ్రగ్స్ మందుల వ్యాపారం జరుగుతుందని నెపంతో వాళ్ళు తనిఖీ చేసే నెపంతో వాళ్ళు రావడం జరిగింది. వచ్చిన వారు నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్తో పాటు హాస్పిటల్ మెడికల్ షాప్ని మరియు సెంట్రల్ డ్రగ్ స్టోర్ని తనిఖీ చేస్తూ నారాయణ గారి ఇంటిపైన కూడా తనిఖీ చేసే నెపంతో వాళ్ళు ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన వాళ్ళు నలుగురు సిఐలు, పది మంది పీసీలు, నలుగురు డ్రగ్ ఇన్స్పెక్టర్లు. ఇంటిలో నారాయణ గారి మిస్సెస్ తప్ప ఎవరూ లేరు, పనివాళ్ళు నారాయణ గారి మిస్సెస్ తప్ప. ఆ ఒక్క మేడం గారిని తప్ప ఒక్క ఒక్క ఆమెని ఇంట్లో రూమ్లో కూర్చోబెట్టి ఫోన్లన్నీ పీకేసి ఒక అమానుషంగా వాళ్ళకి అంత రైట్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ లేదు. వాళ్ళని ఎక్కువని కదలుకొని ఫోన్లన్నీ తీసేసుకొని అమానుషంగా వాళ్ళు వెరిఫికేషన్ నెపంతో ఒక భయ భయాందోళనకు గురి చేసి క్యాంపస్ మొత్తం ఒక భయాందోళనకి గురి చేయడం జరిగింది. తీరా వాళ్ళ వెరిఫికేషన్ అంతా అయిపోయేటప్పుడు ఇంట్లో బీరువాలు కూడా పగలగొట్టి, చిన్నపిల్లలు వాడే బీరువాలు కూడా పగలగొట్టి వాళ్ళన్నీ దాన్ని అంతా తీసి ఆ ఫోటోలన్నీ కూడా విజువల్స్ అన్నీ కూడా మీకు సబ్మిట్ మేము చూ పత్రికా పత్రికా పాత్రికేయులకు చూపించడం జరిగింది. ఇదంతా దేనికి చేస్తున్నారా అంటే, ఇంతకుముందు నారాయణ గారికి ఈ నాలుగేళ్లలో ఎన్నో కేసులు పెట్టి నారాయణ గారిని, నారాయణ గారి ఇన్స్టిట్యూషన్ని, నారాయణ ఇన్స్టిట్యూషన్ని డీఫేమ్ చేయాలా, బదనాం చేయాలా, నారాయణ గారిని బదనాం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ ప్రయత్నాలన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నారాయణ గారి మీద ఎన్నో కేసులు పెట్టి అవి ఇంకా కోర్టు చుట్టూ నారాయణ గారు తిరుగుతూ గత ఆరు నెలల నుంచి విస్తృతంగా నెల్లూరు కాన్స్టిట్యున్సీ మీద నారాయణ గారు కంటెస్ట్ చేసే ఉద్దేశంతో ప్రజలందరినీ కలవడం జరుగుతుంది. ఇవన్నీ నెప విపరీతమైన ప్రజాదరణ నారాయణ గారికి పబ్లిక్లో రావడం జరుగుతుంది. దీన్ని చూసి తట్టుకోలేక ఈరోజు ఈ రైడింగ్ డ్రగ్స్ నెపంతో రైడ్ చేసి నారాయణ గారిని, నారాయణ ఇన్స్టిట్యూషన్ని డీఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత అమానుష చర్యకి పా ఇంత దిగజారుడు అమానుష చర్యకి పాల్పడతారని మేము అనుకోలేదు. నారాయణ గారు అసలు ఊళ్ళోనే లేరు. ఏ ఆయన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. భార్య రమాదేవి మాత్రమే ఇంట్లో ఉండడం జరిగింది. నారాయణ ఇన్స్టిట్యూషన్ డీఫేమ్ చేయాలంటే అది చాలా కష్టం. నలభై ఆరు ఏళ్ళ నుంచి ఒక స్టాండర్డ్గా అకాడమిక్ స్టాండర్డ్స్ నారాయణ ఇన్స్టిట్యూషన్లు ఏ విధంగా ఉంటాయనేది ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. రాష్ట్ర వ్యాప్తమే కాదు, దేశవ్యాప్తంగా నారాయణ ఇన్స్టిట్యూషన్కి ఉండే గుడ్ will నువ్వు కాదు కదా, ఇంకొక తలపై ఇంకొక మీ తాత లాంటి వచ్చినా, మీ బాబు లాంటి వచ్చినా దాన్ని ఆ ఇన్స్టిట్యూషన్కి ఉండే ఫేమ్ డీఫేమ్ చేయడానికి నీ వల్ల కానే కాదు. ఎందుకంటే నారాయణ గారు ఒక academician, is a gold medalist. ఆయన ఈ రోజుకి కూడా అకాడమిక్గా ఆయన ఏ రోజుకి నాలుగు గంటలు అకాడమిక్ ఫాలోఅప్ చేస్తాడు, ఎన్ని ఎంత బిజీ వర్క్లో కూడా. దానికి నిదర్శనం ఏంటంటే నిన్నగాక మొన్న ఆల్ ఇండియా ఎన్ఐటీస్ ఇంజనీరింగ్ కాలేజీలకి సంబంధించిన ఎన్సీఈఆర్టీ బేస్డ్గా all India level mains exam first phase exam result రావడం జరిగింది. దాంట్లో ఇండియా మొత్తం మీద నాలుగు ర్యాంకులు మూడు వందల నలుగురు నలుగురు విద్యార్థులకి మూడు వందలకు మూడు వందల మార్కులు రావడం, ఎనిమిది మంది విద్యార్థులకు ఇండియా మొత్తం మీద వస్తే ఒక నారాయణ ఇన్స్టిట్యూషన్లకు మాత్రమే నాలుగు నలుగురు విద్యార్థులకి మూడు వందలకు మూడు వందలు రావడం జరిగింది.
దాంట్లో ఒకటి ఏపీ నుంచి వచ్చిన ఒకే ఒక్క మూడు వందలకు మూడు వందల మార్కులు వచ్చిన విద్యార్థి, నెల్లూరు విద్యార్థి, అతనికి నారాయణ ఇన్స్టిట్యూషన్ విద్యార్థి, నారాయణ స్కూల్ నుంచి ఫస్ట్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి నారాయణ స్కూల్లో చదువుకున్న విద్యార్థి. అంతేకాకుండా తెలంగాణ నుంచి ఇద్దరికి రావడం, అది నారాయణ ఇన్స్టిట్యూషన్ విద్యార్థులకే. బాంబే నుంచి ఒకటి. టోటల్గా ఇండియా మొత్తం మీద ఎనిమిది ఎనిమిది మందికి వస్తే నారాయణ ఇన్స్టిట్యూషన్ నలుగురు రావడం జరిగింది. అంటే fifty percent of the mains result Narayana achieve చేసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ టైం కాదు, గత ఇరవై ఏళ్ళ నుంచి నారాయణ ఇన్స్టిట్యూషన్ ఈ ఫలితాలతో ముందుకు పోతూ ఉందని ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు. అంతేకాకుండా నువ్వు రైట్ చేసిన ఈరోజు మెడికల్ కాలేజీ పైన రైట్ చేసిన మెడికల్ కాలేజీ ఇరవై నాలుగేళ్ళని పెట్టి ఈ మెడికల్ కాలేజ్ రిజల్ట్ నిన్నగాక మొన్న ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చింది. ఆ ఫస్ట్ ఇయర్ రిజల్ట్లో ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకి డిస్టింక్షన్ రావడం జరిగింది. అంతేకాకుండా నూట ఇరవై ఎనిమిది మంది ఫస్ట్ క్లాసులు రావడం జరిగింది. ఇంతటి ఫలితాలు ఏ మెడికల్ కాలేజ్ చరిత్రలో ఏ మెడికల్ కాలేజీకి వచ్చిన బాపతే లేదు. అంత స్టాండర్డ్గా నారాయణ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు. నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు. నెల్లూరు జిల్లా assistant drugs control director assistant director drugs control Venkateswararao గారు, సుబ్రహ్మణ్యం గారు మరియు విఆర్ఓలు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ని వెంబడి పెట్టుకొని ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో Narayana medical college, Narayana general hospital, Narayana social hospital పైన తనిఖీ చేయడం నెపంతో, డ్రగ్స్ తనిఖీ చేసే నెపంతో వారు రావడం జరిగింది. ఆ పరిస్థితులు దాన్ని పక్కన పెట్టి వాళ్ళ నారాయణ గారి ఇంటిపైన రైడ్ చేసే నెపంతో రైడ్ రైడ్ చేయడం జరిగింది. వారి కూడా వచ్చిన పోలీసులు, డ్రగ్స్ వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళు అంతమంది పోలీసులతో రావాల్సిన అవసరమే లేదు. నలుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, మళ్ళీ పోలీస్ కానిస్టేబుల్స్, ఒక డిఎస్పి, ఇంతమంది మినిమం యాభై మందికి పైగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు నారాయణ గారి ఇంటిపైన వెరిఫికేషన్ నెపంతో దాడి చేసినట్టు చేయడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేసే నెపంతో బీరువాలు బెట్ట పగలగొట్టాల్సిన అవసరం లేదు. బీరువాలు చిన్నపిల్లలు ఉండే వాడుకునే బీరువాలను కూడా పగలగొట్టి, నారాయణ గారు సార్ డాక్టర్స్ వాళ్ళు ఉండేది హైదరాబాద్లో, వాళ్ళ బీరువాలు ఎప్పటి నుంచో లాక్ చేసి ఉంటాయి, వాళ్ళు ఎప్పుడో వచ్చినప్పుడు ఓపెన్ చేస్తారు. ఏ ఆ బీరువాలు కూడా పగలగొట్టి అవన్నీ కూడా విజువల్స్ మీకు ఇవ్వడం జరిగింది. పగలగొట్టి చూసి ఇల్లంతా రచ్చరచ్చ చేసి ఒక భయాందోళన వాతావరణం సృష్టించి మెడికల్ కాలేజ్ క్యాంపస్ అంతా ఈరోజు డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ విధంగా చేయడం జరిగింది. ఈ విధంగా చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇది చాలా అమానుష చర్య. ఇది ఈ విధంగా ఫస్ట్ టైం కాదు, already four five ten times దాకా ఇవరకు ఈసారి నారాయణ గారి కేసులు పెట్టి ఈ నెపంతో ఇన్స్టిట్యూషన్ల పైన రైడ్ చేయడం ఈ విధంగా చేస్తూ వచ్చారు. ఇవన్నీ కూడా ఏంటంటే నారాయణ గారు ఈ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేశారు చేస్తున్నారు కాబట్టి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్స్టిట్యూషన్లు ఏదో ఒక రకంగా డిఫేమ్ చేసి ఇన్స్టిట్యూషన్లు బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేశారు. ఈ ఇన్స్టిట్యూషన్లు బదనాం చేయాలనే ఉద్దేశంతో చేసిన ఈ ఈ గవర్నమెంటుకి బుద్ధి చెప్పే రకంగా మీకు ఒకటే మాట చెప్తున్నాను. నిన్నగాక మొన్న వచ్చిన మెయిన్స్ రిజల్ట్లో నారాయణ గారి ఇన్స్టిట్యూషన్లు ఏ విధంగా ఎంత స్టాండర్డ్ మెయింటైన్ చేస్తాయో నిదర్శనం నిన్న మెయిన్స్ రిజల్ట్ వచ్చిన రిజల్ట్ మెయిన్స్ రిజల్ట్ మాత్రమే. ఆల్ ఇండియా లెవెల్లో మెయిన్స్లో మూడు వందలకి మూడు వందల మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఎనిమిది మంది అయితే దాంట్లో నలుగురు నారాయణ విద్యా సంస్థలు వచ్చిన విద్యార్థి చదివిన విద్యార్థులు, స్కూల్ స్థాయిని చదివిన విద్యార్థులు. ఒకరు ఏపీ నుంచి రావడం జరిగింది, అది నెల్లూరు నుంచే. ఏపీ నుంచి వచ్చిన ఆల్ ఏపీలో ఉండే మాకు నూట డెబ్బై ఐదు జూనియర్ కాలేజీల్లో ఉంటే దాంట్లో నెల్లూరులో వచ్చిన జూనియర్ కాలేజీ నుంచి మూడు వందలకు మూడు వందలు రావడం మీకు ఇది మాకు చాలా గర్వకారణం. అదేవిధంగా తెలంగాణలో ఏపీకే గర్వకారణం, అది ఈ రాష్ట్ర ప్రభుత్వానికే గర్వకారణం. అది తెలంగాణ నుంచి ఇద్దరికి రావడం జరిగింది, బాంబే నుంచి నారాయణ స్టూడెంట్కి ఒకరికి రావడం జరిగింది. మొత్తం ఎనిమిది మంది నలుగురికి Narayana institution fifty percent of the result Narayana కైవసం చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా Narayana medical college first year students result నిన్నే విడుదలైంది. దాంట్లో కూడా ఇరవై మూడు మంది డిస్టింక్షన్స్, నూట ఇరవై ఎనిమిది మందికి ఫస్ట్ క్లాసెస్. ఇంతవరకు Narayana health university N T R health యూనివర్సిటీలో ఈ ఫలితాలు సాధించిన బాపతే లేదు. First time Narayana medical college అది కూడా రికార్డు సృష్టించడం జరిగింది. ఇటువంటి మెడికల్ కాలేజీ అటాచ్డ్ హాస్పిటల్ కాలేజీని డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధమైన డ్రగ్స్ నెపం పెట్టి చేయడం అనేది చాలా అమానుష్యం. ఏ ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి మేము కూడా ఇక్కడ సిబ్బంది కూడా ఏ నారాయణ ఇన్స్టిట్యూషన్ ఇంకా స్టాండర్డ్గా చేసి ఇంకా మంచి ఫలితాలు సాధించే దిశగా కృషి చేస్తామని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఏ ఏం పట్టుకున్నారు? ఏ ఎలా?
ఆ సామెత ఒకటి ఉంది, కొండందు ఎలుకను పట్టుకునే రకంగా ఏ ఏ అన్నీ రైడ్ చేసి అక్కడ ఏ అన్నీ చిందర వందర చేసి వాళ్ళకి ఒక చిత్తు కాగితం మాకు ఇచ్చిపోయినారు, మాకు సారీ అని చెప్పి, ఏ ఇక్కడ ఏమీ దొరకలేదని.
ఏ ఏ department?
Drug control board authorisation person Venkateswararao వచ్చారు మీరు అంటున్నారు. మరి ఇళ్లలో తనిఖీలు చేసేటప్పుడు మెడికల్ షాప్లో తనిఖీలు చేయాలి కదా, ఎక్కడెందుకు తనిఖీలు చేయడం అని ప్రశ్నించారా?
అక్కడ కూడా చేస్తున్నారు, అక్కడ ఒక డిపార్ట్మెంట్, అక్కడ ఒక టీం చేస్తున్నారు. అక్కడ నలుగురు టీము, ఆడ నామకే వాసిగా ఒక నలుగురిని అక్కడ పెట్టారు, ఒక నలుగురు ఇంటికాడ తీసుకొచ్చారు.
మరి ఇంట్లో తనిఖీలు చేయాల్సిన అవసరం ఏంటి?
అంతలా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఫార్మసీ చాలా పెద్దది, ఆడికి ఇంతవరకు పోలా.
సార్ దీని మీద లీగల్గా ఏమైనా పోతారు సార్?
సార్ సార్ అంటే ఇప్పుడు ఎన్నిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సమయాన కేవలం డ్రగ్స్కి సంబంధించి, మెడికల్ షాప్కి సంబంధించి మాత్రమే జరిగాయి అంటారా, లేకపోతే ఇతరత్ర రాజకీయ కారణాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా పోతాం. ఎందుకు పోం? ఇతర సార్ డ్రగ్స్ పరంగా జరిగితే ఇంత ఇంత ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. మీరందరూ వచ్చి ఈ విధంగా నా ముందు నిలబడుకోవాల్సిన అవసరం లేదు. ఏ వారు కక్ష సాధింపు చర్యగానే దీన్ని ధృవీకరించాలి. మీరు కూడాను మీరు చూసే ఉంటారు కదా, ఇంతమంది పోలీసులు ఎక్కడన్నా ఇన్సిడెంట్ జరిగితే వస్తున్నారా? ఒక ఇన్సిడెంట్ జరిగితే, ఒక కొట్లాట జరిగితే వస్తున్నారా? ఇక్కడ ఏముందని ఇంతమంది పోలీసులు రావడం జరిగింది?
ఓకే.